మీ పేరమ్మా?
మా పేరు భూలక్ష్మి.
భూలక్ష్మి. ఏం చేస్తుంటారు?
మేము కూలి పనే చేస్తాం సార్.
కూలి పని చేస్తుంటారు. ఎలా ఉందమ్మా మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది కదా, ఎలా సాగుతుంది ప్రభుత్వం పనితీరు?
ఎలా ఉంది? బాగానే ఉంది, బాగానే చేస్తున్నాళ్ళు.
ఉమ్,
కానీ పింఛను వచ్చింది, మరి రైతు భరోసా రాలేదు.
ఉమ్, ఉమ్,
లేని మళ్ళీ ఈ ఆడవాళ్ళకి డబ్బులు పదిహేను వందలు ఇస్తాను అన్నాడు చూడు, అవి రాలేదు.
ఉమ్, ఉమ్,
మరి అమ్మఒడి
అవన్నీ మొన్న సర్వే చేసుకున్నారు,
ఉమ్,
ఇవన్నీ సర్వేరు మొన్న వచ్చిపోయారు,
ఉమ్,
సర్వే చేశారు అవన్నీ.
ఇస్తామంటున్నారు.
ఉమ్. ఎప్పుడు ఇస్తారో తెలియదు.
ఎప్పుడు ఇస్తారో తెలవదు, మరి ఇస్తామంటున్నారు, వస్తున్నాయి అంటున్నారు.
ఉమ్. పిల్లలకు అమ్మఒడి పరిస్థితి ఏంటంటారు? ఇంకా
అమ్మఒడి ప డబ్బులు కూడా వేస్తామన్నాడు,
అవి కూడా అన్నీ ఆన్లైన్ అవి కొట్టుకున్నారు.
వేస్తామన్నా.
ఆన్లైన్లో కొట్టుకున్నారు, ఇస్తామంటున్నారు.
ఆ, ఆ,
అంటే మరి ఇంక నెల ఈసారి బళ్ళలో తెరిచేటప్పుడు ఏమన్నా వేస్తాడో, మరి ఈ మధ్యలో ఎప్పుడన్నా ఇస్తారేమో తెలవదు.
ఉమ్.
సంక్రాంతికి వదులుతానన్నారు అన్నీ.
సంక్రాంతికి వదులుతామన్నారు.
సంక్రాంతికి అన్నీ అన్నారు, మరి సంక్రాంతి అయిపోయింది.
రాత్రి రాలా అయిపోయింది.
ఆ,
అయిపోయినాయి పైన వదిలి వస్తే రావద్దు.
మరి పైలల్లో ఏం చేస్తారో మాకైతే తెలవదు సార్.
ఉమ్.
నేను స్కూల్లో బా పని చేస్తాను ఇక్కడ.
కాదమ్మా, మరి ఇప్పుడు ప్రతి మహిళకు పదిహేను వందలు అన్నాడు, దాని సంగతి ఏంటి?
అవి కూడా సర్వే చేశారు.
అవి కూడా సర్వే చేశారు మమ్మల్ని, ఇస్తామంటున్నారు, ఇస్తామంటున్నారు కానీ ఇంకా రాలేదు.
ఆ, ఆ. అయ్యి ఇంకా రాలేదు.
వదులుతామంటున్నారు.
ఇంక ఉచిత బస్సు సంగతి ఏంటంటారు మరి?
ఉచిత బస్సు కూడా మరి చెప్తే వాళ్ళు ఇంకా పంపిస్తే కానీ తెలవదు, కానీ ఇంకా వదల్లా.
ఆ, ఉమ్,
అన్నీ అమలు చేస్తున్నాము, ఒకటాన్ని ఒకదాని ఏమిటి ఒకటి అమలు చేస్తున్నాం అంటున్నారు, వదులుతూనే ఉండారు.
ఉమ్.
మరి అది
మరి ఊర్లలో ఇంక మందు షాపులు ఎక్కువ పెట్టనీయను అన్నాడు, మందు షాపులు పెట్టనిచ్చాడు ఇక్కడ ఎక్కువగానే ఉన్నాయా?
ఏం మరి మందు షాపులు మాకేం తెలుసు, ఆడవాళ్ళకి మాకేం
ఇంకా మందు షాపుల సంగతి మా ఆడవాళ్ళకి ఇంకా తెలవలేదు సార్,
ఆ, ఇంటి దగ్గర
పని,
మాకైతే తెలవదు.
మగాళ్ళు తాగ తాగి రావటం అట్లా చేస్తున్నారా?
మాకు దాగోళ్ళు లేరు.
తాగుతారు వాళ్ళు, ఎనీ టయాన తాగుతారు. ఇవాళ ప్రభుత్వం వచ్చిందని తాగటం ఏముంది, ఎనీ టయాన తాగుపోతాడేమో ఆగడగా.
ఆ, ఆ, ఆ.
ఈ ఊరు కాదు వేరే ఊరు పోయి దాగొత్తడుగా తాగి
ఎనీ డబ్బులు ఈ ఊరు కాకపోతే ఇంకొక ఊరు పోయి ఆయన తాగుతాడు, తాగేవాడు ఆగడగా.
తాగేవాడు ఆగడంటారు.
<laughs> ఎట్ట ఆగుతాడు, ఆగడగా.
ఆ, ఆ.
ఈ ఊరు కాకపోతే ఇంకొక ఊరు పోతాడు, ఇంకొక ఊరు పోతాడు, ఇంకొక ఊరు పోతాడు. కానీ బాగున్నారా
ఉమ్. ఇంక పథకాలు అయితే ఏం రావట్లేదు అంటారు ఇప్పటికైతే.
పథకాలు ఇంకా అదే చెబుతుంటే అమ్మ అమ్మఒడి మరి నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు అయితేనే అదే పదిహేను వందల కాడికి అయితే ఆడవాళ్ళకి మహిళలకి
ఆ, ఉమ్,
అవన్నీ సర్వే చేసుకున్నారు.
అన్నీ సర్వే చేసుకొని వెళ్ళారు.
ఉమ్,
మరి ఎప్పుడు సార్ అంటే డబ్బులు అమౌంట్ లేదన్నట్టుగా ఆలోచిస్తున్నారు అంటున్నారు కొంతమంది.
ఉమ్,
వస్తాయి వదులుతున్నాడు, తేపకోట తేపకోట ఇస్తారు అంటున్నారు.
ఉమ్. ట్యాప్ కూడా ట్యాప్ కూడా వదులుతా అంటున్నారు.
ఇంకా అది సార్. నేనైతే బడిలో స్కూల్లో ఆయమ్మని.
ఈ ఏ నెలల్లోనైతే ఏం చేయలే, ఏ నెలల్లో అయితే ఇంకా ఏం అమలు చేయలేదు.
ఏం చేయలేదు, చేస్తామంటున్నారు,
ఆ, చేస్తాం అంటున్నారు, ఇంక ఎప్పుడు చేస్తారు ఏంటి అనేది తెలియదు.
తెలవదు.
ఓకే సరే.